కన్నయ్య యోగమాయా వైభవం. ఈ వీడియోలో ఎలా కన్నయ్య బ్రహ్మదేవుడిని మాయ చేశాడు అనేది తెలుసుకుందాం. కృష్ణయ్య అంటే మనకు గుర్తొచ్చేది వెన్న దొంగల చోరీ. ఆ చోరీలతోనే గోపికల మనసు మాయ చేసేవాడు. అంతేకాకుండా తన మురళీస్వరంతో సకల జగత్తుని మంత్రముగ్ధం చేసేవాడు. ఆయన్ను చేరాలంటే కేవలం ప్రేమ ద్వారా మాత్రమే, భక్తి ద్వారా మాత్రమే చేరాలి. కానీ ఆ చిలిపి బాలుడు అనేక అద్భుతాలు చేస్తూ దేవతలకు ఎలా ఆశ్చర్యం కలిగించాడు. ఒకరోజు బ్రహ్మదేవుడు కూడా కృష్ణయ్య లీలను చూసి ఆశ్చర్యపడ్డాడు. ఇంత చిన్న వయసులో ఈయన ఇన్ని మహిమలు ఎలా చేయగలిగాడు అని అనుకొని ఆయనని పరీక్షించాలనుకున్నాడు. అలా పరీక్షించాలనుకున్నప్పుడు కృష్ణుడు మరియు గోపబాలకులు ప్రతిరోజు అడవుల్లో పశువులను మేపుతూ ఆనందంగా తిరుగుతూ ఉన్నారు. వారందరినీ ఒకేసారి చంపేస్తే కంసుడికి సహాయం చేయొచ్చు అని అఘాసురుడు అనే రాక్షసుడు దుర్బుద్ధితో యోచన చేశాడు. అతడు తన శక్తితో భారీ కొండచిలువ రూపాన్ని సృష్టించాడు. ఆ పాము ఎంత పెద్దగా ఉందంటే దాని నోరు ఒక పెద్ద గుహలా కనిపించింది. దానిపైన పర్వతాల్లా వంపులు ఉండేవి. దాని కళ్ళు అగ్నిలా ఎరుపెక్కి వెలిగేవి. దాని నోటి నుండి విషవాయువులు బయటకు వస్తూ భయంకరమైన వాతావరణాన్ని సృష్టించాయి. కృష్ణుడు మరియు ఆయన స్నేహితుల్ని చంపడానికి ఆ భారీ కొండ చిలువ ప్రయత్నిస్తుంది. కానీ కృష్ణయ్య దాన్ని సంహరించాడు. దాంతో గోపబాలురు సంతోషంగా యమునా తీరంలో ఆటలాడుతూ చిందులు వేస్తూ ఆనందంగా గడపసాగారు. అప్పుడు గోపబాలురందరూ ఆవుల్ని పచ్చికలకు వదిలేశారు. అంటే మేతకి తినమని వదిలేశారు. కృష్ణయ్యతో ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నారు. కాసేపటికి అందరికీ ఆకలైంది. అన్నం మూటలు విప్పారు. ఊరగాయ వాసనలు గుప్పుమన్నాయి. ఒకరి మూట మీద మరొకరు ఎగబడ్డారు. చద్దన్నం, ఆవకాయ కలిపిన రాసులు క్షణాల్లో ఆవిరైపోయాయి. ఆ తర్వాత గోంగూర, మీగడ, పెరుగు మేళవించిన చద్ది ముద్దల కోసం ఒకరి చేతిలో ముద్దను మరొకరు తీసుకుంటూ పోయారు. కృష్ణయ్య కావాల్సినంత సందడి చేశారు. తాను ఒక దేవుణ్ణి అనే దాన్ని మరిచి పిల్లల్లా ఆయన కూడా చద్దన్నం ముద్దలు ఆనందంగా ఆరగించారు. వాటి కోసం పోటీ పడ్డారు. పైనుంచి చూస్తున్న దేవతలందరికీ ఆశ్చర్యంగా ఉంది. ఆ దృశ్యం స్వర్గంలోని దేవతలకే ఆశ్చర్యంగా కనిపిస్తుంది.
దేవలోకంలో ఉన్న బ్రహ్మదేవుడు ఈ కృష్ణుని లీలలు చూస్తూ ఇలా అనుకున్నాడు. ఇంత చిన్న వయసులో ఉన్న కృష్ణయ్య ఇన్ని అద్భుతాలు ఎలా చేస్తున్నాడు? నేను సృష్టికర్తను, నా శక్తికి సమానంగా ఇతను ఎలా చేస్తున్నాడు? ఈ ఆలోచనల్లో అహంకారం వచ్చింది. బ్రహ్మయ్య కృష్ణయ్యను పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. బ్రహ్మదేవుడు దూరంగా ఉన్న ఆవుల్ని, దూడల్ని అన్నీ మాయం చేశాడు. కృష్ణయ్య వాటిని వెతుక్కుంటూ వెళ్ళాడు. కానీ అవి ఎక్కడా కనిపించలేదు. ఆ విషయం చెప్దామని తిరిగి గోపబాలురి దగ్గరికి వస్తాడు. కానీ వాళ్ళు కూడా మాయమయ్యారు. తక్షణం కృష్ణయ్యకు విషయం అర్థమైంది, ఇది బ్రహ్మదేవుని మాయ అని. బ్రహ్మదేవుడు ఆవులు, దూడలు, బాలురు అన్నీ దాచేసేందుకు దాచినందుకు కృష్ణయ్య స్వయంగా తానే ఆవులుగా, దూడలుగా, బారులుగా అన్నీ తానే అవతరించాడు. ప్రతి ఒక్కరిలోనూ ఆయనే ప్రవేశిస్తాడు. అంటే అర్థమేంటో తెలుసా? ప్రతి గోపబాలుడు కృష్ణయ్యే, ప్రతి దూడ ఆవు కూడా కృష్ణయ్యే. తరువాత ఆయన వారందరినీ వారి వారి ఇళ్లకు తీసుకువెళ్ళాడు. ఆ రోజు గోకులంలోని తల్లిదండ్రులందరూ తమ పిల్లల్ని చూసి, ఆవుల్ని చూసి అనుభవించిన ప్రేమ వింతగా ఉంటుంది. వాళ్ళు కొత్తగా అనిపించింది. ఎంతో ప్రేమను చూపించారు వాటి మీద. వారికి తెలియదు, ఎందుకంటే ఆ ప్రేమకు కారణం కృష్ణయ్య వారి ప్రతి బిడ్డ, ప్రతి ఆవు, ప్రతి దూడ రూపంలో ఉన్నాడని. ఆ వాత్సల్యం, ఆ ప్రేమ దైవమయంగా మారింది. ఇలా ఒక సంవత్సరం గడిచింది. ఏ సంవత్సరం ఎందుకంటే బ్రహ్మయ్య దృష్టిలో అది ఒక త్రుటి త్రుటి కాలం మాత్రమే, అంటే ఒక్క క్షణం మాత్రమే. తాను మాయ చేసిన ఆవులు, బాలురు మళ్ళీ బయట ఉన్నారని చూసి బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయాడు. తాను దాచిన వాళ్ళు ఎలా వచ్చారు బయటికి? కొత్తగా ఎవరు సృష్టించారు? తాను తప్ప మరెవ్వరు సృష్టి చే సృష్టి చేసే శక్తి లేదే, ఇలా ఎలా జరిగింది అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆయనకి అర్థమైంది కృష్ణయ్య పరమాత్మ అని, ఇది ఆయన యోగమాయ అని. బ్రహ్మదేవుడు కృష్ణుని వంక చూస్తూ గోపబాలురు, ఆవులు, దూడలు అన్నీ కృష్ణ రూపంలో మెరిసిపోయాయి. అందరూ నీలిమేఘ ఛాయంలో వెలుగుతున్నారు. బ్రహ్మదేవుడు ఆనందపడి కళ్ళ నిండా నీళ్ళతో భక్తితో కృష్ణయ్య వైపు చూశాడు. ఆయన అహంకారం మొత్తం కరిగిపోయింది.
ఇంకా బ్రహ్మదేవుడు చేతులు జోడించి కృష్ణయ్య పాదాలకు నమస్కరించాడు. ఓ జగన్నాథ, నేను సృష్టికర్తను, నీవు పరమాత్మవు, నన్ను క్షమించు. నీ కా నీవే జగత్తును సృష్టించే శక్తివంతుడివి, నీవే యోగీశ్వరుడివి, నీవే యోగమాయవి, అన్నీ నీవే, నన్ను క్షమించు అని ప్రాధేయపడ్డాడు. నీవు నీ యోగమాయతో ఏ రూపాన్నైనా సృష్టించగలవు. నేను నిన్ను మాయ చేయాలనుకున్నాను, కానీ నువ్వే నన్ను మాయ చేశావు. నా అహంకారాన్ని క్షమించు స్వామి అని ప్రాధేయపడ్డాడు. కృష్ణయ్య చిరునవ్వుతో బ్రహ్మదేవుణ్ణి క్షమించాడు. తన మాయను తొలగించాడు. తిరిగి గోపబాలురు, ఆవులు, దూడలు తిరిగి మామూలు స్థితికి వాటి వాటి ఇండ్లకు చేరాయి. ఈ లీల ద్వారా కృష్ణయ్య ప్రపంచానికి ఒక గొప్ప సందేశం ఇచ్చారు. దైవశక్తి ముందు ఏ సృష్టికర్తకైనా, ఏ అహంకారికైనా స్థానం లేదు. బ్రహ్మ సృష్టికర్త అయి ఉండొచ్చు, కృష్ణయ్య పరమాత్మ పరమాత్మ ఆయన యోగమాయ అనంతరం. ఈ లీల ద్వారా కృష్ణయ్య మనకు ఒక గొప్ప సందేశాన్ని అందించారు. కృష్ణుడి లీలలు మనకు జీవిత పాఠాన్ని కూడా నేర్పిస్తాయి. ప్రతి సృష్టిలోని దైవత్వం ఉంది, అది మనం గుర్తించాలి. ప్రేమ మరియు సానుభూతి ప్రతి సమస్యను పరిష్కరించగలవు. కృష్ణుని యోగమాయను అర్థం చేసుకోవడం అనేది కేవలం దేవతల కోసమే కాదు, మన జీవితాల్లో కూడా సత్యాన్ని, ధర్మాన్ని, ప్రేమకు మరియు భక్తికి పునాదిని కల్పిస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను నాకు చేయాలన్న ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Thank you so much for watching. Thank you all.